బెస్టే అనేది డీలక్స్ ఏం కాదు కానీ బెస్టే, బాగుంది. కాకపోతే దేశవాళీ కదా. 552 16,000 వేసారు.
నెంబర్ 5 అనుకోవచ్చు.
బాగుందండి. థమ్స్అప్ కలరు, దేశవాళీ కదా, ప్యూర్ థమ్స్అప్ కలరు. ఎక్కడ ఉన్న కాయ ఉందిలేండి, కానీ కలర్ మీద వెళ్ళిపోయింది, అదేం లేదు. 16,000 వేసారు. బెస్ట్ బెస్టే కానీ సైజు బాగుంది కానీ తలపర ఉందని 14,600, 14,700 వేసారు. తేజ సైజు మాత్రం బ్రహ్మాండంగా ఉంది, కాకపోతే లావుగా ఉందని రేటు తేడా. ఇదిగో ఇలాంటివి తగులుతుంది. పోయిన సంవత్సరం అయినంట రంగు బాగుంది. 355 బ్యాడ్కి 15,000 వేశారు. ఉంది తెలపర ఎక్కడైనా ఉందిలేండి, కానీ రంగు బాగుంది. పోయిన సంవత్సరానికి అంట 355 బ్యాడ్ 15,000 వేశారు. ఇది చూడండి ఎట్టున్న ఈ రకాల 5,000 పడ్డాయి. ఎరుపే ఎలాగైంది చూడండి. అంటే 2023లో అనుకుంటున్నా. బాగా ఇంటి దగ్గర పెట్టి పెట్టి నలుపులు ఏసీలో పెట్టినట్లు, లేదంటే ఏసీలోనే ఏసీ సరిగ్గా లేక ఇలాగ అవుతాయి. ఈ 5,000 వేశారు. మీడియం బెస్ట్, ఎందుకంటే తెలపర తగులుతుంది. 334 మీడియం బెస్ట్ అండి, తెలపర తగులుతుంది. 14,500 వేశారు. రంగుపరంగా బాగుంది కానీ తెలపరను కాయ పగిలింది. బెస్ట్ క్వాలిటీ అండి క్లాసిక్. 14,800 వేశారు. 15,000 ట్రై చేస్తున్నారు కానీ 14,700 వేశారు. బెస్ట్ అండి డీలక్స్ అనుకోండి. అయినా బెస్ట్ అండి, సైజ్ తక్కువ బెస్ట్. 334లు 16,500.
అది కాదు మళ్ళీ.
సైజ్ తక్కువైనా బెస్ట్ అండి. 16,500 వేశారు 334. బంగారం అండి, సైజ్ తక్కువ బాగుంది, కలర్ బాగుంది, బెస్ట్ 16,000 వేశారు. ఈ బెస్ట్ సైజ్ తక్కువ అండి తేజాలు 14,000 వేశారు. రంగుపరంగా బాగుంది, సైజ్ తక్కువ, 14,000 వేశారు.
నేను 40 వేలు
ఆ.
సైజు బాగుందండి, బెస్ట్. 16,000 వేశారు బుల్లెట్. కాకపోతే ఎక్కడ నొక్కాయ బుల్లెట్లో ఇలా తగులుతుంది. రంగు పరంగా కూడా బాగుంది, సైజు బాగానే ఉంది. 16,500 చెబుతున్నారు, 16,000 అయింది. చూసారా, బాగుంది క్వాలిటీ. ఈ సంవత్సరాన్ని 355 బడి సైజు కూడా బాగుంది, బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ డీలక్స్ అనుకోండి. 16,500 వేశారు. కలర్ హైలైట్ అసలు. ఎక్స్పోర్ట్ వాళ్ళు తొడియాలు వాళ్ళు రాశారు. 355 best cum deluxe, super deluxe అండి. ఆరుమూరులో డీలక్స్ ఆరుమూరు 14,000 అడిగారంట, ఇంకా పైన 14,000 పైన అడిగే చెబుతున్నారు. బెస్ట్ ఇది, డీలక్స్ కూడా కాదు, బెస్ట్. రోమి 26 రంగు బాగుంది. 15,000 అడిగారు.
27లో పోయి అబ్బాయి.
మీడియం బెస్ట్ ఆరుమూరులు 13,000 అడిగారు. 13,500 చెబుతున్నారు, 13,000 అడిగారు. మీడియం బెస్ట్ ఇది ఆరుమూరు.
32 రూపాయలు వేసి ఉన్నా. ఒక్క వారంలో మారిపోయింది.
మీడియాల కింద వస్తాయి, సైజు బాగున్నా కానీ తేజాలు డార్క్ కలర్ ఉన్నాయి, మీడియాల కింద వస్తాయి. 13,000 వేశారు. పిక్కలు కాదు కానీ సైజు బాగున్నాయి కానీ ఇగో కలర్ ఇలా ఉంటాయి, ఇలాంటి డార్క్ కలర్ తగులుతాయి. 8,500 వేశారు తేతాలు. అంటే రన్నింగ్ మార్కెట్ అనమాట. మీడియాలో అయితే 8,000, రంగు ఉంటే 8,500. డీలక్స్ ఏం కాదు కానీ రంగు ఉంది అంతే. 75 రూపాయలకి ఈయనన్నారు, ఈయనన్నారు.
రేటు మా ఐడియా కానీ నేను కింద ఉన్నాను.
సూపర్ 10 అండి. 17,500 చూసుకున్నారు కానీ ఇవ్వనన్నాడంట రైతు. మచ్చుకి యార్డ్లోనే ఉన్నాయి, మాచర్లై పల్నాడు ఏరియా. డీలక్స్ అంతే, సూపర్ ఏం కాదు. ఏం జరిగిద్దాం మరి. నంబర్ 5 ఇంకోలి నుంచి వచ్చింది, ఇంకోలి ఏరియా. మీడియాలే బాగున్నాయి రంగు. 13,500 వేశారు. 13,000, 13,500. ఇంకోలి ఏరియా. రంగులు బాగున్నాయి, తెలపర లేకుండా ఉంటాయిలే, తెలపర లేకుండా ఎందుకుండా కానీ ఉంటాయి కానీ రంగు బాగుంది. 9,500 వేశారండి. 3-4 అంతాలు ఎట్టున్నాయి చూడండి సైజు కలర్లు. ఇదిను ఇది 2 లాట్లు వేశారు. 9,500 3-4 అంతాలు.
ఇవన్నీ 2043 అండి. బెస్ట్లు రంగులు చూడండి బాగున్నాయి. సైజ్ తక్కువ బెస్ట్లు అనుకోండి. 21,500 వేసారంట. మీడియం బెస్ట్లు అనుకోండి, లేకపోతే రంగులు మాత్రం భలే ఉన్నాయండి. అసలు సైజ్ తక్కువ ఉన్నాయండి. మీడియం బెస్ట్ల కింద వస్తానే రంగు మాత్రం హైలైట్ అండి. బెస్ట్లు అనుకోండి, మీడియం బెస్ట్లు అనుకోండి, సైజ్ తక్కువైనా రంగు హైలైట్. షార్క్ అండి బెస్ట్ 14,000, 14,200 వేసారు. లావు టైప్ కానీ లావు టైప్ షార్కే కానీ లావు టైప్ సూపరే కానీ 17,500 అడిగారంట. 341 అంటే దీంట్లో ఈ కాయ ఉంది, అందువల్ల రేటు తగ్గించి అడుగుతున్నారు. 17,500 అడిగారు, వీళ్ళు 18,000 అయితేనే వేస్తానంటున్నారు. చూసే ఈ దేవనూరు డీలక్స్లు అండి. 17,000, 17,500 వేశారు. స్మాల్ లేవు సైజులు, కలర్లు థమ్స్అప్ కలర్లు, అసలు హైలైట్ అండి క్వాలిటీలు. 17,000, 17,500 వేశారు. ఇది కూడా 341 మీడియాలు, 341 మీడియాలు, ఒరిజినల్ 341 12,000 నుంచి 13,000 రేంజ్ ఇవన్నీ.